తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో స్వతంత్ర సమరయోధుడు, భారత తొలి ఉప ప్రధాని, సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల ఆత్మగౌరవం డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు 117వ జన్మదిన వేడుకల సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు, యూత్ విద్యార్థులు, దళిత నాయకులు ఆయనకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి కేక్ కట్ చేశారు. దళిత నాయకులు మాట్లాడుతూ ఈ సందర్భంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు అడుగుజాడల్లో అందరూ నడవాలని దళిత నాయకులు సందర్భంగా తెలియజేశారు.
ప్రధాన ఎజెండా మనకు హక్కులు సాధించే క్రమంలో బాబు జగజ్జీవన్ రావు మనందరికీ మార్గదర్శనం. ఎందుకంటే అలాంటి నాయకులు మన దళితుల్లో ఉండటం మనం ఏనాడో చేసుకున్న పుణ్యం. అందుకని బాబు జగజ్జీవన్ రావుని మన దేశం కాకుండా ఇతర దేశాల్లో కూడా ఆయన పుట్టినరోజులు ఎంత ఘనంగా జరుపుతారు. ఏ రోజుల్లో అంటే కుల వ్యవస్థ ఉన్నా కానించి కూడా అప్పటి నుంచి కూడా దళితుల పట్ల స్వరమెత్తి దళిత జాతులకి మేలు కొలుపు వచ్చేలాగా బాబు జగజ్జీవన్ రావు గారు ఎంతో కృషి చేశారు. అతి చిన్న వయసులో పార్లమెంట్కి వెళ్ళిన సభ్యుడిగా రికార్డు సాధించిన ఘనత బాబు జగజ్జీవన్ రావు గారిది. అలాగనే మనకే ఆ రోజుల్లో మన దళిత నాయకులు ఒక పార్లమెంటుకి కానీ అసెంబ్లీకి కానీ వెళ్ళాలన్నా మనకు అంత ధైర్యం సరిపోకపోగా మన నాయకులు ఎవరు కూడా మనల్ని ఎవరిని దగ్గర రానిచ్చేవారు కాదు. ఆ టైంలో కూడా బాబు జగజ్జీవన్ రావు చొరవ తీసుకొని మన అందరి తరఫున కూడా బాబు జగజ్జీవన్ రావు మనకెంతో మేలు చేశారు. ఆ కారణంగా ప్రతి ఒక్కరు కూడా మన బాబు జగజ్జీవన్ రావు కోసం వేసిన బాటలో మనందరం నడవాలని ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి నా తరఫున కూడా బాబు జగజ్జీవన్ రావు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో యూత్ జరపాలని కోరుచున్నాం.